చేయడం లేదు మనకు ఎటువంటి ఫైర్ అనేది లేదు ఫైర్ కూడా కావడానికి ఏం జరుగు ఎట్లా కుదింది మంది ప్రయాణికులు ఏం జరుగుతుంది మొత్తం ఫార్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ ప్రయాణికులు ఉన్నారు నెక్స్ట్ వచ్చేసి మనకు అది ఫైర్ కావడానికి అవకాశం అయితే లేదు అది హైడ్రోఫ్లోరిక్ క్యాచ్ క్షేమంగానే ఉన్నారు వాళ్ళు కూడా వేరే బస్సు అవతల లారీ అవుతుంది తర్వాత సడన్లో వచ్చినాడు ఇది సెంటర్లో అవుతుంది ఆ

హైడ్రోక్లోరి ఏదో అలా హైడ్రోక్లోరిక్ యాసిడ్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ వెహికల్కు గిజన్ ట్రావెల్స్ బస్ కుది అదే ఇందాక చెప్పిన కదా అయితే దాంట్లోకి